నటసింహం Balayya Akhanda two movie planning పూర్తయింది. ప్రీ ప్రొడక్షన్ టైంలోనే ప్రీ రిలీజ్ బిజినెస్ మీద రకరకాల అంచనాలు పెరిగాయి. అయితే ఈ సినిమా పెట్టుబడి ముందుగా అరవై కోట్లు అనుకున్నా తర్వాత క్వాలిటీ పెంచడంతో పాటు ప్రమోషన్ కోసమే ముప్పై కోట్లు ఖర్చు చేయాలని ఫిక్స్ అయ్యారు. అలా బడ్జెట్ మారింది. వంద కోట్ల భారీ బడ్జెట్తో అఖండ టూ తెరకెక్కబోతుంది. అయితే ఇక్కడ వంద కోట్ల బడ్జెట్ పెట్టుబడైతే ఫిలిం టీం టార్గెట్ మాత్రం మూడు వందల కోట్లే పెట్టుకుందట. వంద కోట్ల పెట్టుబడి, వంద కోట్ల షేర్, వంద కోట్ల లాభం, మొత్తంగా మూడు వందల కోట్లతో సరిపెట్టుకోవాలనుకుంటోంది. కానీ ప్రీ రిలీజ్ బిజినెస్ అంచనాలు చూస్తే మతిపోతోంది. రిలీజ్ కి ముందే ఐదు వందల కోట్ల లెక్కలు తేలేలా ఉన్నాయి. శాటిలైట్, ఓటీటీ రైట్స్ రెండు వందల కోట్ల డీల్ ఆల్మోస్ట్ ఓకే అయిందని తెలుస్తోంది. ఓవర్సీస్ తో పాటు ఐదు భాషల్లో థియేట్రికల్ రైట్స్ మరో రెండు వందల యాభై కోట్లు లెక్కలు తెలుస్తున్నాయి. ఇది కాకుండా మరో యాభై కోట్లు సినిమాలో కొన్ని యాడ్స్ కి కేటాయించారట. ఫస్ట్ టైం ఇంతవరకు ఏ పాన్ ఇండియా మూవీలో చేయని యాడ్స్ ని ఇందులో ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. అదెలాగో మీరే చూసేయండి.
బాలయ్యకి ఇంతవరకు పాన్ ఇండియా హిట్ పడనే లేదు. అఖండ టూతో ఆ వెలితి తీరేలా ఉంది. వంద కోట్ల బడ్జెట్తో ప్లాన్ చేస్తున్న ఈ సినిమాకు మూడు వందల కోట్లు మాత్రమే టార్గెట్గా పెట్టుకుంది ఫిల్మ్ టీం. మరీ అత్యాశకు పోవట్లేదు, కానీ సీన్ చూస్తే వద్దన్న వందల కోట్లు వచ్చేలా ఉన్నాయి. వంద కోట్ల పెట్టుబడితో తెరకెక్కబోయే అఖండ టూ టార్గెట్ మూడు వందల కోట్లే అయినా వసూళ్ల అంచనాలు మాత్రం ఐదు వందల కోట్లను రీచ్ అయ్యేలా ఉన్నాయి. బాలయ్య పర్ఫార్మెన్స్ ఈ మధ్య బాలయ్య ఏ సినిమాల స్టామినా చూసినా తెలుగులోనే మినిమం నూట యాభై కోట్ల వసూళ్లు తనకు కామన్ అయిపోయాయి. వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్, అఖండ అన్నీ యావరేజ్గా నూట నలభై నుంచి నూట యాభై కోట్ల వరకు వసూళ్లు రాబట్టాయి. కాబట్టి అఖండ టూ హిట్ అయితే తెలుగులో ఈజీగా నూట యాభై కోట్లు రావడం ఖాయం. ఇక మిగిలింది హిందీ, తమిళ్, మలయాళ మార్కెట్లు. ఓటీటీ, శాటిలైట్, ఆడియో రైట్స్తో పాటు ఓవర్సీస్ మార్కెట్లు. కేవలం ఈ మూవీ అన్ని భాషల ఓటీటీ రైట్సే రెండు వందల కోట్లకు డీల్ సెట్ అయినట్టే అని తెలుస్తోంది. మహాశివరాత్రికి టీజర్తో పాటు ఓటీటీ సంస్థ అనౌన్స్మెంట్ కూడా రాబోతోంది. ఇక North India theatrical rights, South theatrical rights ఏకంగా రెండు వందల కోట్లు పలికేలా ఉన్నాయి. మిగతా భాషల రైట్స్, ఓవర్సీస్ రైట్స్తో కలిపితే యాభై కోట్లని తెలుస్తోంది. అలా చూసినా ప్రీ రిలీజ్ బిజినెస్ నాలుగు వందల యాభై కోట్ల వరకు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. అయితే మహీంద్రా వెహికల్స్ అలానే మాజా జ్యూస్తో పాటు టూర్స్ అండ్ ట్రావెల్స్ తాలూకు చాలా కంపెనీల యాడ్స్ సినిమాలోనే అంతర్లీనంగా ప్లాన్ చేస్తున్నారట. సినిమాలో action episodes, North India locations తాలూకు సీన్స్లో భారీ హోర్డింగ్స్ పెట్టి అలా యాడ్స్ రూపంలో డబ్బు రాబడుతోంది అఖండ టూ మార్కెటింగ్ టీం. ఇది కొత్త స్ట్రాటజీ ఏం కాదు, కానీ పాన్ ఇండియా లెవెల్లో మాత్రం ఓ సినిమా ఇలా మూవీలోనే యాడ్స్ కంటెంట్ని పెట్టి యాభై కోట్లు రాబట్టడం ఇదే మొదలు.